అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతుందన్నమాట. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈరోజైతే మనకు మరికాసేపట్లో మనం ఓట్లు వేయాల్సి ఉంటుంది. అంటే మీ పంచాయతీలోనో మీ గ్రామంలోనో మీరు ఓటు హక్కు అనేది వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఓటు అయితే వేయండి, ఓటు వేయకుండా అయితే ఉండొద్దు. ఓటు వినియోగించుకోవడం మన బాధ్యత, మన హక్కు కూడా. మీకు నచ్చిన వారికి, మీకు అభిమానం ఉన్నటువంటి వారిని అయితే ఎన్నుకోండి, మీకు ఉపయోగపడే వ్యక్తికి అయితే ఓటు వేయండి అని కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. ఇక రైతులందరికీ కూడా మనకు ఈ రోజుతో ఎన్నికల ప్రక్రియ అనేది అయిపోతుంది. ఇక జూన్ 4వ తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మనకు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు మరొకసారి rythu bharosa PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 13,500 రూపాయలను కౌలు రైతులు, మనకు అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఇక ఇప్పటికే ఈ డబ్బులను విడుదల చేసినా కూడా చాలామందికి అనేక కారణాల చేత జమ కాకపోవడం ఒకటి, అలాగే ఎన్నికల కోడ్ అనేది రావడంతో డబ్బుల పంపిణీ ఆగిపోవడం మరొకటి. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీకు రేపు మధ్యాహ్నం నుంచి పడతాయన్నమాట. జూన్ 1వ తారీఖు వరకు కూడా డబ్బులు అయితే పడతాయి. మీరు ప్రతి రైతు కూడా ఆలోచించకుండా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ ఇంకా మీరు ఏదైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా మీరు తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు మరొకసారి డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.